ఓం ఆం ఆంజనేయాయ నమః. మంగళవారం రోజున కొన్ని పనులు చేయకూడదండి, దానివల్ల చాలా ఇబ్బంది పడతాం. మంగళవారం రోజున బూజు దులపకండి. మంగళవారం రోజున కొత్త బట్టలు కొనకండి, ధరించకండి. మంగళవారం రోజున జుట్టు కత్తిరించకండి, క్షవరం కూడా చేయకండి. మంగళవారం రోజున గోర్లు కత్తిరించకండి. మంగళవారం నాడు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే ఆ డబ్బు తిరిగి రాదండి. మంగళవారం రోజున కుజహోరలో అప్పు తీరిస్తే అప్పు చేసే అవకాశం ఉండదు. కుజహోర అంటే ఉదయం 6 నుంచి 7 లోపు, మధ్యాహ్నం 1 నుంచి 2 లోపు, రాత్రి 8 నుంచి 9 లోపల మంగళవారం రోజున కుజహోర ఉంటుందండి. ఆ సమయంలో అప్పు తీరిస్తే అప్పు చేసే అవకాశం రాదు. మంగళవారం నాడు వీలైనంత వరకు ప్రయాణాలు పెట్టుకోకుండా ఉండండి. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే భోజనం కానీ టిఫిన్ చేసేదైనా తిని వెళ్ళండి. మంగళవారం రోజున తల అంటుకోకండి. మంగళవారం రోజున నల్లని వస్తువులు కొనుగోలు చేయకండి. మంగళవారం నాడు ఇళ్ళు, స్థలాలు రిజిస్ట్రేషన్ అస్సలు చేసుకోకండి. మంగళవారం రోజున వాహనాలు, బండ్లు కొనకండి. ఇవి గనక చేయకుండా ఉంటే మీకు చాలా చాలా బాగుంటుంది. మీరు ధనవంతులు అవుతారు, అప్పులు పాలు కారు, రుణగ్రస్తులు కాకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది.